Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగోండి, మనం ఇప్పుడు కరెక్ట్గా ఐకానిక్ టవర్స్ దగ్గరికి వెళ్ళే రూట్ లో ఉన్నాం అనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఎన్సీసీ ఇప్పుడు హైకోర్టుకు సంబంధించి ఈ ఎన్సీసీ వారు అయితే చేస్తున్నారు. అలానే ఇక్కడ మిక్సర్ యూనిట్ ని అయితే సెట్ చేసుకున్నారు అనమాట. ఇదంతా చూస్తున్నారు కదా, మనం ఒక వారం రోజుల నుంచి దగ్గర దగ్గర ఇటువైతే రావట్లేదు. ఇది వచ్చి చూస్తే మొత్తం అంతా మారిపోయిందండి. ఇక్కడ అంతా ఈ ఎన్సీసీ వారు కూడా ఇక్కడ వర్కర్స్ కోసం షెడ్లు అయితే వేశారు. ఇదిగో చూస్తున్నారు కదా, ఇప్పుడంతా లంచ్కి అయితే వెళ్తున్నారు అనమాట వర్కర్స్. ఇదిగోండి, ఇదంతా ఎన్సీసీ వారి మిక్సర్ యూనిట్ అన్నమాట. ఇదంతా వర్కర్స్ కి వేశారు షెడ్లు. అలానే ఇటు సైడ్ కూడా మొత్తం చూడండి, కనిపించుకోకుండా మొత్తం అయితే వేసారనమాట. ఇదంతా వరకు చాలా మార్పు అయితే వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, ఇదంతా ఎన్సీసీ వారికి, ఇదంతా వర్కర్స్ కి అయితే ఇచ్చారు. ఈ ప్రాంతం అంతా ఎలా ఉందో చూడొచ్చు. అలానే మీకు అక్కడ ఎదురుగా మిషన్ కనిపిస్తుంది వచ్చేసి అసెంబ్లీ అన్నమాట, దానికి సంబంధించింది. ఇదంతా చూస్తున్నారు కదా, మెటీరియల్ అంతా ఎలా ఉందో ఏరియాను. ఇక చూడండి, ఇదంతా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది ఐకానిక్ టవర్స్ కి సంబంధించి. అంతా ఐరన్ అంతా తీసుకెళ్తున్నారు, ఐరన్ అలానే ఈ కంకర అంతా తీసుకెళ్తున్నారు అన్నమాట. అంత ఎలా ఉందో మీరు అయితే చూడొచ్చు. ఇదంతా చుట్టుపక్కల కూడా మొత్తం ఇది రేకులతో అయితే కట్టేశారండి. మనం ఈ వీడియోలో చూడటం అయితే ఇదే అనమాట. అలానే మనం ఇప్పుడు ఐకానిక్ టవర్స్ చూడటానికి కూడా కష్టంలాగా అయితే ఉందండి. ఇదిగోండి, ఎటు చూసినా గానీ మొత్తం ఇదంతా వేసారన్నమాట కనిపించుకోకుండా. ఇప్పుడు మనం ఈ టవర్ 5 దగ్గర అయితే ఉన్నాం ఈ ప్లేస్ లో. ఈ మొత్తం చూడండి ఒకసారి షెడ్ అయితే. అలానే పనులు అయితే చేస్తున్నారండి ఇటువైపు. ఎలా ఉన్నదన్నది కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఈ ఐకానిక్ టవర్స్ పనులు కూడా మొదలైపోయినాయి. కొంచెం లోనికి వెళ్ళి చూడటానికి ప్రయత్నిద్దాం. ఇదిగోండి, మనం ఇప్పుడు ఈ టవర్ 5 దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడైతే పనులు అయితే స్టార్ట్ అయితే అయిపోయినాయండి. ఇదంతా చూస్తున్నారు కదా, ఎటు చూసినా కానీ వర్కర్లు అయితే ఉన్నారన్నమాట. పనులు అయితే స్టార్ట్ అయితే అయినాయండి. ఈ టవర్ 5 ఇది. ఈ టవర్ 5 దగ్గర అయితే ఇలా అయితే ఉందన్నమాట. అలానే టవర్ 4, టవర్ 3 దగ్గర కూడా మీరు చూడొచ్చు. ఎంత మెటీరియల్ అంతా తెచ్చుకుంటున్నారు. అలానే మిషనరీ కూడా చూడండి, భారీ భారీ మిషనరీ అయితే వచ్చిందండి. అంతా సందడిగా అయితే ఉందన్నమాట ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర. అలానే టవర్ 1, టవర్ 2, టవర్ 3 కూడా మొత్తం కవర్ అయితే చేద్దాం ఈ వీడియోలో.
ఇటువైపు అంతా టెస్టింగ్ అయితే చేస్తున్నారండి చుట్టుపక్కల. మనం లాస్ట్ వీడియో చేసినప్పుడు అటు బ్యాక్ సైడ్ చూసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ అయితే చేస్తున్నారు. అదేవిధంగా ఇదంతా చూడండి ఒకసారి, ఇదంతా మెటీరియల్ చూడండి ఒకసారి, అంతా వెళ్తున్నాయి అనమాట. ఇదిగోండి ఇప్పుడు మనం టవర్ 3 దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ కూడా ఎలా ఉందో మీరు చూడొచ్చు. అంతా ఇటు చూసినా కానీ పనులు అయితే జరుగుతున్నాయండి. ఇంక పనులు అయితే స్టార్ట్ అయితే అయినాయి అనమాట. ఇక్కడైతే చూడండి ఒకసారి టవర్ 4 దగ్గర ఎలా ఉందో. ఇది వచ్చి 3 అనమాట. ఇది వచ్చేసి టవర్ 4, ఆ చివరిది వచ్చేసి టవర్ 5. ఎటు చూసినా కానీ ఇటు పనులు అయితే కనిపిస్తున్నాయి, చూడొచ్చు. మొత్తం ఎటు చూసినా కానీ పనులు అయితే స్టార్ట్ చేసేసారండి ఇవన్నీ. ఇదంతా చూడండి, ఇటు పక్కన కూడా అంతా ఆఫీసర్స్ ఎంతమంది ఉన్నారు, అలానే వర్కర్స్ కూడా ఉన్నారు, చూస్తున్నారు కదా. ఈ మొత్తం దీనికి సంబంధించి ఇక్కడ ఇలా అయితే ఉందండి. ఈ టవర్ 5, టవర్ 4, టవర్ 3 దగ్గర పనులు అయితే ఇలా జరుగుతున్నాయి. ఇది కూడా వచ్చేసి టెస్టింగ్ అంటండి. ఇది మామూలుగా చూసారు కదా, ఇసుక బస్తాలతో అయితే వేసారు. ఇది కూడా టెస్టింగ్ చేస్తా అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ పనులు అయితే ఇలా జరుగుతున్నాయండి ఈ టవర్ 3 దగ్గర. అలానే ఇటు కూడా చూడొచ్చు, ఈ టవర్ 4 దగ్గర కూడా ఈ టెస్టింగ్ పనులు అయితే చేస్తున్నారు. ఇదిగోండి టవర్ 4 దగ్గర అయితే ఉన్నాం అనమాట మనం. ఈ టవర్ 4 దగ్గర ఇలా అయితే ఉంది, ఇక్కడ పనులు చేస్తున్నారు. అలానే ఈ టవర్ 3 దగ్గర కూడా చూడొచ్చు ఒకసారి మీరు. ఇదంతా టెస్టింగ్ కోసం ఎంత ఇసుకని ఎలా వేస్తున్నారు ఏంటన్నది. అలానే ఇటు పక్కన ఇదంతా క్లియర్ అయితే చేస్తున్నారండి. ఈ 3 టవర్ దగ్గర ఇక్కడ టెస్టింగ్ అయితే ఇలా చేస్తున్నారు. ఇదంతా పనులు అయితే జరుగుతున్నాయి ఈ ప్లేస్లో అంతా. ఈ టవర్ 3, టవర్ 4, టవర్ 5 దగ్గర ప్రజెంట్ ఇవాళ అయితే ఇలా ఉందన్నమాట ఈ ఏరియా అంతా. ఇదిగోండి ఇటువైపు కూడా చూడండి ఎలా ఉందో.
ఇక్కడ కూడా అయితే పనులు అయితే చేస్తున్నారండి. అలానే ఇంకా టవర్ 1, టవర్ 2 దగ్గర కూడా వెళ్ళేది మీకు చూపిస్తాను. అక్కడ కూడా ఎలా జరుగుతుందో చూపించి ఈ వీడియో ఎండ్ అయితే చేద్దాం. ఇప్పుడు మనం వచ్చేసి టవర్ 1, టవర్ 2 దగ్గర అయితే ఉన్నాం అన్నమాట. ఇక్కడ కూడా టెస్టింగ్ కోసం అని చెప్పి ఈ ఇసుక బస్తాలతో మొత్తం అయితే రెడీ అయితే చేస్తున్నారండి. మీరు చూసారు కదా, ఆ టవర్ 3, టవర్ 4 దగ్గర ఎలా అయితే చేస్తున్నారో సేమ్ ఇక్కడ కూడా టవర్ 1 దగ్గర కూడా ఎలా అయితే చేస్తున్నారన్నమాట. ఇదంతా చూడొచ్చు, ఇక్కడ అంతా ఎలా ఉందన్నది. ప్రస్తుతం అయితే ఇలా అయితే ఉందన్నమాట. అలానే ఈ ఐరన్ కూడా తగిలించే పనులు చేస్తున్నారు. అలానే పరంజాలు కూడా ఇంకా అటువైపు రెండో ఫ్లోర్కి, రెండో టవర్ దగ్గర అయితే చేస్తున్నారు. ఆ వేస్టేజ్ని మొత్తం ఈ ట్రాక్టర్లో అయితే పంపిస్తున్నారు అన్నమాట. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ ఇలా అయితే ఉందన్నమాట టవర్ 1, టవర్ 2 దగ్గర. ఇంకా ఇక్కడ ఈ టెస్టింగ్ పనుల కోసం అయిన తర్వాత ఇంకా ఇటువైపు ఏమైనా పనులు అయితే స్టార్ట్ చేయొచ్చు. మీకు అది కూడా అప్డేట్ అయితే ఇస్తానండి. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. ఇది కూడా అంతా మొత్తం క్లియర్ అయితే చేశారు ఈ టవర్ 1 దగ్గర. ఇదండి ఈ ఐకానిక్ టవర్స్కి సంబంధించి అప్డేట్ అయితే ఇదనమాట. ఓకే అండి, మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే 10,000 దగ్గర సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాం. ప్లీజ్ అండి, మీ ఒక సపోర్ట్ అయితే చేయండి.